నమస్తే సార్. సార్, అయితే ఈ telangana ప్రభుత్వం ఈ మధ్య కొంతమంది telangana సీనియర్ రాజకీయ విశ్లేషకులు కానీ, లేకపోతే సీనియర్ జర్నలిస్టులను కానీ, సాహిత్యవేత్తలను కానీ, ఇలాంటి కొంతమందిని కొన్ని పదవులు వాళ్ళకి ఇచ్చి వాళ్ళని గౌరవించి వాళ్ళ వాళ్ళ అంటే ప్రభుత్వానికి సపోర్ట్గా మాట్లాడే విధంగా మలుచుకున్నట్టుగా అనిపిస్తుంది Revanth reddy ఇది ఆలోచన విధానం. సో దీన్ని మీరు ఎలా అర్థం చేసుకోవచ్చు?
అంటే నాలుగు రకాలుగా Revanth reddy రాజకీయ అధికారాన్ని బలపరుచుకోవడానికి, ప్రభుత్వానికి బలమైనటువంటి మద్దతు కూడగట్టడానికి, telangana వాయిస్ని కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక సపోర్టివ్ బేస్గా మార్చడానికి వ్యూహాత్మకంగా కదులుతున్నట్లుగా కనిపిస్తుంది. అసలు telangana ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నుంచి ఇప్పటి వరకు పరిణామ క్రమాన్ని అంతా కూడా మనం అర్థం చేసుకుంటే, telangana ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడానికి ప్రధానమైనటువంటి కారణము కాంగ్రెస్ మీద విపరీతమైనటువంటి ప్రేమతోటి ప్రజలేమీ ఓటింగ్ వేయలేదు.
కాదు,
నిజానికి బీఆర్ఎస్ మీద వచ్చేటటువంటి వ్యతిరేకత, అసంతృప్తి, దాని కారణంగానే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగలిగింది.
వ్యతిరేక.
అవి వచ్చిన వెంటనే అతనికి Revanth reddy ఎదుర్కొన్నటువంటి సమస్యలను చూస్తే, అతని కోణంలోంచి చూస్తే కనుక అప్పటికే ఉన్నటువంటి సీనియర్లు చాలా విపరీతమైనటువంటి పదవులు పోటీ, దీని నుంచి ముందు సీనియర్లు అందరినీ ఇల్లు చక్కదిద్దుకోవడం అనేది, ముందు సీనియర్లందరినీ సమన్వయం చేసుకుని తన అధికారానికి సీనియర్ల నుంచి ఎటువంటి బెడద ఎదురు లేకుండా చేసుకోవడం అనేది అది ఒకటి. రెండేమో హైకమాండ్కి ఇక్కడ telangana మీద చాలా ఎక్స్పెక్టేషన్స్, ఆర్థిక వనరుల దృష్ట్యా కానీ అదే సమయంలో రాజకీయంగా భారతీయ జనతా పార్టీతో పోరాటం చేయడానికి ఒక రాష్ట్రం, ఒక ప్రధానమైనటువంటి రాష్ట్రం నుంచి ఒక పొలిటికల్ వాయిస్ కానీ, ఇవన్నీ ప్రభుత్వంలో ఉండేటటువంటి పొలిటికల్ వాయిస్ ఫెడరల్ వ్యవస్థ కనుక అటువంటిది అవసరం. సో హైకమాండ్కి అవసరాలను తీరుస్తూ హైకమాండ్ని ప్రసన్నం చేసుకుని హైకమాండ్ అనుగ్రహం ఉండాలి, సీనియర్లను సమన్వయం చేసుకుని సీనియర్ల యొక్క మద్దతు పొందాలి. ఇవి రెండు ఇమ్మీడియట్గా రేవంత్ మీద వచ్చినటువంటి తొలి దశలోనే పడిన భారాలు. అవి రెండు ఇప్పటికీ ఒక సక్సెస్ఫుల్ ఫార్ములాకి వచ్చాననేటటువంటి సక్సెస్ చేసుకున్నాను. ఇంకా థర్డ్ అటెంప్ట్ ఏంటంటే ఇటీవల కాలంలో మనం చూస్తాం. థర్డ్ ఏంటంటే ఇక్కడ ఉండేటటువంటి ఆర్థిక పరిస్థితి, అంటే ఇచ్చినటువంటి హామీలు చాలా ఎక్కువగా ఉన్నాయి, అప్పుల్లో ఉంది రాష్ట్రము, నెరవేర్చే పరిస్థితి లేదు. అందువల్లే ఏ వేదిక దొరికినా సరే Revanth reddy ప్రధానంగా ఆర్థిక సమస్య చెప్తున్నాడు. 8,000 కోట్ల రూపాయలు ఉద్యోగులకి అప్పులు పెట్టి వెళ్ళారు, 5 లక్షలు 7 లక్షల కోట్ల రూపాయలు అప్పులని, ఇవన్నీ లెక్కలతో తీసి చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే తన నుంచి జీతాలు ఇవ్వడమే ఎక్కువ, మీరు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొద్దు అంటే ఉద్యోగ వర్గాల నుంచి చాలా ఒత్తిడి ఉంటుంది, అదే సమయంలో ప్రజల నుంచి ఎక్స్పెక్టేషన్ ఎక్కువ ఉంటుంది. వీటన్నిటికీ కారణము బీఆర్ఎస్. అందువల్ల వాళ్ళు చేసినటువంటి అప్పుల వల్ల మేము చాలా సమస్యలు ఎదుర్కొన్నాం అంటే ఆర్థిక పరిస్థితిని అదే సమయంలో అతను ప్రయత్నాలు కూడా చేస్తున్నాడు. ఒకవైపు బీఆర్ఎస్ వైపును వేలెత్తి చూపుతూనే 11%, 9% వడ్డీలకు తెచ్చినటువంటి అప్పుల్ని ఆ రుణ సంస్థలతో మాట్లాడుకుని 8%కి వడ్డీలు తగ్గించుకోవడం, వాయిదాలను పెంచుకోవడము, వీలుంటే కనుక కొంచెం ఆ పీరియడ్ని గ్యాప్ తీసుకోవడానికి ప్రయత్నించడం, ఇలా అది మూడోది. ఎందుకంటే ఈ పార్టీ పరమైనటువంటి ఇల్లు చక్కదిద్దుకున్న తర్వాత వెంటనే పడినటువంటి బర్డెన్ ఆర్థిక పరిస్థితి, దాన్ని సమన్వయం చేసుకోవడం. ఇప్పుడు చూస్తే కనుక ఒక 1.5 ఇయర్ అవ్వస్తుంది కనుక, 14 నెలలు 16 నెలలు అవుతుంది కనుక, 15 నెలలు అవుతుంది కనుక ఇప్పుడు ఆయన మీద పడినటువంటి మరో ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే వాయిస్ అసంతృప్తి అనేది.
15 నెలల.
ఎందుకంటే స్కీములు కావచ్చు, ఏదైనా ప్రభుత్వానికి అసంతృప్తి అనేది నెమ్మదిగా పెరుగుతుంది. అసంతృప్తి వాయిస్ క్రమక్రమంగా పెరుగుతుంది. మీడియా పరంగా కానీ ఇతరత్ర వర్గాల నుంచి కానీ ఒత్తిడి పెరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఇంటలెక్చువల్స్ అంటే telangana కి ఉండేటటువంటి మిగిలిన సమాజం, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో పోల్చుకున్న ఆంధ్రప్రదేశ్ వాయిస్ చాప కింద నీరులాగా ఎంత వ్యతిరేకత ఉన్నా అసంతృప్తి ఉన్నా వాళ్ళ వాయిస్ ఏంటంటే ఏ ఎలక్షన్లోనో రిప్రజెంట్ అవుతుంది తప్ప బహిరంగంగా పెద్దగా వినిపించదు. ఇది telangana సమాజంలో ఉండేటటువంటి ఉద్యమమైనా ఏదైనా సరే యాజిటేషనల్ పాత్ ఉంటుంది. ఎందుకంటే నిజాం కాలంలో వ్యతిరేక ఉద్యమాలు చేసిన కాలం నుంచి ఆ ఫోర్స్ అనేటటువంటిది ఒక చైతన్యవంతమైనటువంటి ఫోర్స్గా ఉండడము, సాంస్కృతిక ఉద్యమాలు బలంగా, సాంస్కృతిక విప్లవ ఉద్యమాలు బలంగా ఉండడము, ఎప్పటి నుంచో అంటే అణచివేతని తిరుగుబాటు ధోరణితోటి ప్రతిఘటించేటటువంటి తత్వము. అందువల్లనే ఇక్కడ telangana ఉద్యమం జరిగినట్టుగా అక్కడ సమైక్యాంధ్ర ఉద్యమం జరగదు. ఎందుకంటే ఈ వాయిస్ అనేది వాళ్ళ కల్చర్లో భాగంగా చాలా కాలం నుంచి కొన్ని తరాల నుంచి అణచివేతకు వ్యతిరేకంగా పోరాడినటువంటి తత్వం ఉండడం వల్ల చాలా బలమైనటువంటి వాయిస్, అది వ్యతిరేకతగా మారే అవకాశం ఉంటుంది. బీఆర్ఎస్ కూడా ఆ దెబ్బ ఎదురైంది. అయితే బీఆర్ఎస్ కూడా ఈ వాయిస్లు అంటే ప్రధానంగా allam narayana కావచ్చు, Ghanta chakrapani ఇలాంటి వాళ్ళకి పదవులు ఇచ్చింది. కానీ ఐకానిక్ ఫిగర్లు అయినటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఐకానిక్ ఫిగర్లు అంటే మనకి గద్దర్ కావచ్చు, andesri కావచ్చు, కోదండరాం, జేఏసీని నడిపినటువంటి కోదండరాం, ఇలాంటి వాళ్ళని కొంత ఇగ్నోర్ చేస్తూ ఉద్యమంలో చాలా కీలక పాత్ర పోషించిన వాళ్ళని కొంచెం ఇగ్నోర్ చేస్తూ బీఆర్ఎస్ పక్కన పెట్టింది. Revanth reddy అధికారంలోకి వచ్చిన వెంటనే తీసుకున్నది ఏంటంటే ఐకానిక్గా ఉద్యమంలో ఉండేటటువంటి ఆ వాయిస్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళని కోదండరాంకి ఎమ్మెల్సీ పదవి ఇచ్చి గౌరవించడం, తర్వాత అందెశ్రీకి అంటే జై జై telangana అధికారికమైనటువంటి రాష్ట్ర హోదా ఇచ్చి ఆ పాటకి కీర్తి అతనికి కీర్తి కల్పించడము. సంవత్సరం అయిన తర్వాత వీళ్ళందరినీ pasam yadagiri కావచ్చు, వీళ్ళందరికీ కూడా సత్కారం చేసి 8-9 మందికి సత్కారం చేసి వాళ్ళకి నగదు అంటే వాళ్ళ స్థాయిలో 1 కోటి రూపాయలు అంటే చాలా పెద్ద మొత్తం కనుక వాళ్ళని సంతృప్తిపరచడం కావచ్చు.
gorati venkanna. అవును.
ఇదంతా సాఫ్ట్ కార్నర్ క్రియేట్ చేయడం. అదే సమయంలో Ghanta chakrapani లాంటి వాళ్ళు గతంలో టీఆర్ఎస్ కూడా ఆయనకి పబ్లిక్ కమిషన్ చైర్మన్ ఇచ్చింది. కానీ వీళ్ళు కూడా మళ్ళీ అతని వాయిస్ మీడియాలో గట్టా ఫోకస్ అవ్వకుండా వెంటనే వైస్ ఛాన్సలర్ పదవి ఇవ్వడము, ఇవన్నీ చేసుకుంటూ ఏదైతే ఇంట్లో ఒపీనియన్ మేకర్స్ కానీ, ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ, సమాజంలో ప్రముఖులు కానీ గుర్తింపు ఉన్నటువంటి వాళ్ళని అందరినీ సంతృప్తిపరచడం. గద్దర్ విషయంలో కూడా
సార్ అయితే ఇప్పుడు వాళ్ళని సంతృప్తిపరచడం ఓకే. అయితే ఇలాంటి ఇన్‌ఫ్లుయెన్సర్స్ అన్నారు మీరు. ఇట్లాంటి ఇన్‌ఫ్లుయెన్సర్‌ని, ఒపీనియన్ మేకర్స్‌ని ప్రభుత్వం వైపు తిప్పుకోవడం వల్ల ప్రజలకు ఏ విధంగా అది అటు పాజిటివ్ అవుతదా?
అంటే ఈ ప్రజల కోణంలో ఏంటంటే ఈ వాయిస్లు ఏంటంటే ఎప్పుడు కూడా యాజిటేషనల్ పాత్ని వీళ్ళని వాళ్ళు ఏంటంటే రెచ్చగొట్టడానికి ఉపయోగపడతాయి.
నెగెటివ్ అవుతదా? ఓకే. ఉపయోగపడతాయి.
ఒక సమయంలో ఏంటంటే అగ్ని రాజేయడం అంటాం.
హ్మ్.
ఇప్పటికే అగ్ని ఉంటే కనుక దాన్ని నిప్పు అంటించడానికి, లేదంటే అగ్నికి ఆజ్యం పోయడం అంటారు చూసారా, అలా ఉంటుంది. అట్ the same time ఈ Revanth reddy వ్యూహాత్మకంగా నిజానికి గద్దర్ లాంటి వాళ్ళని, గద్దర్ ఐకానిక్ ఫిగర్, గద్దర్ కావచ్చు, కోదండరామ్ కావచ్చు, వీళ్ళంతా ఐకానిక్ ఫిగర్స్ ఉద్యమంలో. కానీ వీళ్ళు డామినేట్ చేస్తారనుకుందో బీఆర్ఎస్, లేకపోతే వాళ్ళని పట్టించుకోకపోయినా ఉద్యమం అనేటటువంటి నేపథ్యంలో రాష్ట్రం ఏర్పడింది కనుక అనుకున్నారు. ఇతను వచ్చిన వెంటనే గద్దర్ని తీసుకుని గద్దర్ని సినిమా అవార్డులకు సంబంధించి గద్దర్ పేరు పెడతా ఉండు. నిజానికి గద్దర్ సాంస్కృతిక విప్లవ ఉద్యమకారుడు, సాంస్కృతిక విప్లవాలకు సంబంధించి, కానీ సినిమా రంగంతో పెద్ద ఏం కాదు. అయినా కూడా సినిమా రంగం అంటేనే కొంచెం ప్రచారము, సెలబ్రేషన్ హోదా ఉంటుంది కనుక మేము గుర్తిస్తున్నాం గద్దర్ని అనేది ప్రజల్లోకి పంపడం ప్రధాన. బీఆర్ఎస్ గుర్తించలేదు, మేము గుర్తిస్తున్నాం. andesri విషయంలో కూడా అదే, కోదండరాం విషయంలో కూడా అదే. అంటే వీళ్ళు చాలా ముగ్గురు కీలకమైన వ్యక్తులు, బీఆర్ఎస్ పక్కన పెట్టింది వాళ్ళని ఈ పార్టీకి, అంటే పార్టీకి మద్దతుదారులు, సపోర్టర్స్ అనడం కంటే కూడా పార్టీకి సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం సక్రమంగా పనిచేస్తుంది అనేటటువంటి ఒక సాఫ్ట్ కార్నర్ని వినిపించడానికి, అంటే ఏ ప్రభుత్వం అయినా సరే తమ ప్రచారానికి కావచ్చు, ఇలాంటి వాయిసెస్ ఉంటాయి, ఇన్ఫ్లుయెన్షియల్ వాయిసెస్. అందులోని మీడియాలో వీళ్ళ యొక్క వాయిస్ చాలా ప్రబలంగా పనిచేస్తుంది కనుక గతంలో కూడా మనం చూసాం, kcr సాంస్కృతిక సారథి అంటూ రాష్ట్ర స్థాయిలో ఆ ప్రభుత్వానికి మద్దతు సమీకరించడానికి కళాకారులందరినీ కూడా పెట్టుకుని నియోజకవర్గాల వారి స్థాయి కూడా వాళ్ళందరినీ ప్రచారానికి వినియోగించారు. అది ఈ ప్రభుత్వంలో కూడా ఇప్పుడు మొదలుపెట్టింది. ఎందుకంటే అసంతృప్తి పెరుగుతున్న నేపథ్యంలో ఇంటలెక్చువల్స్ అందరినీ కూడా సర్దుబాటు చేయడం ద్వారా తాము చేస్తున్నటువంటి నిర్ణయాల్ని వెనకాల ఉండేటటువంటి హేతుబద్ధతను, దానికి allam narayana కి ఆ ప్రభుత్వంలో పదవి ఇచ్చారు. ఇప్పుడు కూడా మళ్ళీ ఏదో పదవి ఇవ్వడానికి చూస్తున్నారు. ఆంధ్రజ్యోతి ఎడిటర్గా పనిచేసినటువంటి K Srinivas కీలకమైనటువంటి పాత్ర ఉద్యమం సందర్భంలో ప్రతి వేదిక మీద ఆయన పాల్గొనేవారు, telangana యొక్క వాదాన్ని వినిపించేవారు.
వినిపించవు.
ఇంటలెక్చువల్గా ఆంధ్రజ్యోతి పరంగా కూడా ఆయన సపోర్ట్ లభించింది. ఇప్పుడు ఇటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు కె శ్రీనివాసరెడ్డి ఉన్నారు. కె శ్రీనివాసరెడ్డికి మీడియా అకాడమీ ఇచ్చారు. allam narayana ఖాళీగా ఉన్నారు, ఆయనకి ఏదో పదవి ఇస్తారు. తర్వాత K Srinivas అంటే సపోర్టివ్గా, అంటే తమకి సూచనప్రాయమైనటువంటి సలహాలు చేయొచ్చు, కానీ తీవ్రమైనటువంటి ఆరోపణలతో కూడినటువంటి స్థాయిలో ధ్వజం ఎత్తకుండా వీళ్ళకి ఒక ప్రభుత్వపరమైనటువంటి బాధ్యతలు కానీ అధికారికమైనటువంటి హోదాలు కానీ కల్పించడం వల్ల వీళ్ళు ఏమవుతుందంటే విమర్శ చేసినప్పటికీ కూడా అది సజెస్టివ్గా ఉంటుంది. ఒక సూచన, ప్రభుత్వం ఇలా చేస్తుంది, ఇది కరెక్ట్ కాదు, ఇలా చేస్తే బాగుంటుందని ఆ సజెస్టివ్ ఫామ్లోకి వెళ్ళిపోతారు.
సానుకూల విమర్శ.
అధికారికమైన హోదాల్లో ఉన్నటువంటి ఇంటలెక్చువల్స్ కానీ లేదంటే ఒపీనియన్ మేకర్స్ కానీ సజెస్టివ్ మోడ్లోకి వెళ్ళిపోతారు. అదే వాళ్ళు బహిరంగంగా సమాజంలో ఏ రకమైనటువంటి బాధ్యతలోని పదవుల్లోని లేకుండా ఉంటే యాజిటేషనల్ మోడ్లో ఒపీనియన్ వ్యక్తం చేస్తారు. అది ఆరోపణ ఎలా ఉంటుందంటే, ఇలా చేస్తారా మీరు, గతంలో ఏం చెప్పారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు, బీఆర్ఎస్కి మీకు తేడా ఏంటి, telangana ప్రజలు చైతన్యవంతులు తిరగబడతారు అంటే ఆ రకమైనటువంటి ధోరణిలో వాళ్ళ ఒపీనియన్స్ ఉంటాయి.
అగ్గిరాజేయడం లాంటిది.
అదే అంటే కారణం విషయం అదే అయినా అదే మీకు ప్రభుత్వపరమైనటువంటి అధికారికమైనటువంటి హోదాలో కూర్చోబెడితే వీళ్ళు సలహాదారులుగా మారతారు. ఇప్పుడు K Srinivas అయినా allam narayana అయినా ఇలాంటి వాళ్ళకి ఏంటంటే ఆ మీడియాపరమైన సలహాదారుల పాత్రలో కూర్చోబెట్టిన వాళ్ళు రాస్తే రాయొచ్చు. ఏమని రాస్తారు? ప్రభుత్వము ఇలా చేయడం వల్ల ఈ వర్గాలు అసంతృప్తికి గురవుతున్నాయి, దీన్ని సర్దుబాటు చేసుకోవాల్సి ఉంది, దిద్దుబాటు చేసుకోవాల్సి ఉంది. ముఖ్యమంత్రికి ఎవరో సలహా ఇచ్చారు కానీ ఇది సరైన సలహా కాదు, దీనిని ముఖ్యమంత్రి మార్చుకోవాల్సి ఉంటుంది. ఇలా ఈ రకమైనటువంటి సాఫ్ట్ కార్నర్లో సూచనప్రాయంగా మారిపోతారు, అంటే సలహాదారులుగా మారిపోతారు. గతంలో రెచ్చగొట్టి పబ్లిక్లో యాజిటేషన్ పాత్రలోకి తీసుకెళ్ళినటువంటి వీళ్ళే ఒక పదవి, ఒక బాధ్యత, అధికారం వచ్చినప్పుడు సాఫ్ట్ కార్నర్లోకి మారిపోతారు. ఆ సాఫ్ట్ కార్నర్ని క్రియేట్ చేసుకోవాలి. telangana సమాజంలో చైతన్యవంతమైనటువంటి ఒపీనియన్ వ్యక్తం చేసేటటువంటి ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు, ఒపీనియన్ మేకర్స్, వాళ్ళని ఒక సాఫ్ట్ కార్నర్లోకి తీసుకోవాలి. అదే సమయంలో సముచిత రీతిని వాళ్ళని సత్కరించి గౌరవించుకోవాలి. అందువల్లనే ఇప్పుడు 9, 8 మందికి 9 మందికి సత్కారాలు చేసిన ఇప్పుడు కీలకమైనటువంటి వాయిస్లు మీడియా పరంగా కానీ పబ్లిక్లో ఇన్ఫ్లుయెన్సర్స్గా ఉన్నటువంటి వీళ్ళని, అండ్ ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే అందరూ కాదు, సామాజిక జీవన స్రవంతిలో భాగంగా ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్సర్స్ని వీళ్ళకి ప్రభుత్వపరమైనటువంటి కొన్ని బాధ్యతల్ని ఇచ్చుకుంటూ ఆ బాధ్యతల ద్వారా వాళ్ళ నుంచి కూడా ఆ ప్రభుత్వానికి సూచనలు, సలహాలు, అట్ the same time ఒక support base, moral support base నిర్మించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇది అతని యొక్క Revanth reddy వ్యూహంలో ఒక టాక్టికల్ అంశంగానే మనం చూడాలి.
Thank you sir.